హాయ్ అండి అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. గార్డెన్ చూసారు కదా, రోజు పచ్చగా ఫ్రెష్గా నవనవలాడుతున్న గార్డెను ఈరోజు ఇలాగ వెలవెల్లాడుతున్నట్టుగా వెలవెల్లాడుతున్నట్టుగా అనిపించింది అంటే దానికి వాతావరణ పరిస్థితులు హండ్రెడ్ పర్సెంట్ అండి. అంటే అతిగా వర్షాలు పడిపోతున్నాయి. ఆ పడిపోయి మళ్ళీ ఉదయాన్నే ఎర్రగా ఎండెక్కిపోయి అసలు ఇంకా ఒక్క నిమిషం మనం పైకి ఎండ బయటకు వచ్చామంటే నిలబడలేని పరిస్థితి. అయితే మొక్కలు మాత్రం పాపం అలా కాదు కదండి, సాయంత్రం వరకు ఆ ఎర్రటి ఎండ, సాయంత్రం వచ్చేసరికి భయంకరమైన వర్షం, ఈ రెండింటికి పాపం తట్టుకోలేక చాలా స్ట్రెస్ గురవుతున్నాయండి, చాలా ఇబ్బంది పడుతున్నాయి మొక్కలైతే మాత్రం. దీనికి వర్షం ఎక్కువగా పడే డైలీ రెగ్యులర్గా వర్షాలు పడేటప్పుడు ఏం చేయాలో మనం వీడియోలో చూసాం. ఎందుకంటే చక్కగా వాటికి ఘన ఘనజీ ఘన పదార్థాలు ఏమైనా ఇవ్వాలని నేర్చుకున్నాం. కానీ సడన్గా వాతావరణం మారిపోయింది. ఇలాంటి మారినప్పుడు మనం అంటే చల్లగా ఉంటే ఏం చేస్తాం, చక్కగా వేడి వేడిగా వేడి నీళ్ళు తాగడము, వేడివేడిగా అన్నీ వండుకొని తినడం చేస్తాం. చల్లగా ఉన్నప్పుడు, వేడిగా ఉన్నప్పుడు చక్కగా ఏసీ వేసేసుకుంటాం. పాపం మొక్కలకు అలా కాదు కదా, చాలా బాధేసింది ఫ్రెండ్స్ ఈరోజు మొక్కలు చూసి మాత్రం. వర్షం పడిన వెంటనే మట్టి ఇలా అయిపోతుంది, ఇలా గట్టిగా ఇలా అయిపోయి ఇలాగ అంచు కట్టేస్తుంది అనమాట. ఇలా కట్టింది అంటే మొక్కలు చాలా అసలు పోషకాలన్నీ పోయినట్టే. మట్టి గట్టిగా ఎప్పుడు అవుతుంది అంటే గుల్లదనం పోయినప్పుడు మట్టి అవుతుంది. ఆ గుల్లదనం ఎప్పుడు పోయింది? మనకి డైలీ వర్షాలు పడడం వల్ల ఆ డ్రైన్ హోల్ నుంచి మొక్కల్లో అదే మన మట్టిలో ఉన్న సారం అంతా జిగురు అంతా కూడా పోయిందనమాట. ఇంతకాలం మనం మేనేజ్ చేసినంత పోయింది. అదేంటంటే మనం అది ఆరిపోయేసరికి అలాగే గట్టి పడిపోతుంది. ఇలాంటప్పుడే మొక్కలు ఈ విధంగా డల్ అయిపోవడం, పూత అయిపోవడం, ఉన్న పూత కూడా రాలిపోవడం ఇవన్నీ కూడా జరుగుతుంది. చూడండి మొక్కలు అసలు ప్రతీది కూడా ఏది కళ లేదు, కాంతి లేదు, ఇలాగ అయిపోయింది. ఇలాంటప్పుడు మనం ఏం చెయ్యాలి? మన పరిస్థితులు మనం మార్చలేం కదా. పువ్వులు ఉదయం అయ్యేసరికి ఫ్రెష్గా ఉండాల్సిన గార్డెన్ అంతా కూడా ఈ విధంగా అయిపోయిందంటే ఎండ తీవ్రత ఎంత ఎక్కువగా ఉందో మనకు అర్థమైంది. ఈ మధ్య అంతా వర్షాల వలన మట్టిలో సారం పోయింది. ఎండ ఎక్కేసరికి ఎండ విపరీతమైన ఎండ కాసింది. రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవడం పాపం మొక్కలు క్లైమేట్ చేంజ్ అయినప్పుడు ఇబ్బంది పడుతుంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలనేసి అంటే మంచిగా బలానికి ఏదైనా లిక్విడే ఇవ్వాలండి. ఇలాంటప్పుడు మరి ఇంక ఇలా ఎండిపోయి ఇలాగ ఎండ కాస్తున్నప్పుడు మాత్రం మనం సాలిడ్ ఎప్పుడు ఇవ్వకూడదు, అంటే ఘన పదార్థాలు ఎప్పుడు ఇవ్వకూడదు. ఇలాగ ఇది ఇవ్వాలి. ఏదనుకుంటున్నారు మీ దగ్గర ఏది ద్రవ పదార్థం అందుబాటులో ఉంటే ఏమైనా ఏమైనా లిక్విడ్స్ తయారు చేసి ఉంచుకున్నవి అవ్వచ్చు. నా దగ్గర ఓడబ్ల్యూడిసి రెడీగా ఉంది డ్రమ్ముతోని, ఇది నేను ఇవ్వబోతున్నాను. అలాగే మీ దగ్గర ఇంకేమైనా జీవామృతం కానీ లేదంటే ఇలా ఓడబ్ల్యూడిసి కానీ మీ దగ్గర చోహానికి మెథడ్లో చేసుకున్న పళ్ళ ఆ ఫ్రూట్స్ తాలూకు ఆ పల్ప్స్ ఏమైనా ఉన్నాయన్నీ చక్కగా వాటర్లో కలిపి ఇవ్వచ్చు. ఇక్కడ నేను వర్షం నీళ్ళు అయితే మంచిగా సేవ్ చేసుకున్నానండి. అక్కడ మాకు సోలార్ నుంచి అక్కడ కారుద్ది వాటరు, సోలార్ మీద అప్ డౌన్ ఉంటుంది కదా, ఇలా హైట్ కూడా అలా డౌన్కి వచ్చేస్తుంది. అక్కడికి వచ్చేసరికి ఈ నాలుగు కలుస్తాయి అనమాట. ఇక్కడ కొంచెం మాకు ఎక్కువగా వాటర్ పడుతూ ఉంటుంది. ఈ వాటర్ని అయితే నేను మంచిగా సేవ్ చేసుకున్నాను. వర్షం నీరు చాలా మంచిదండి మొక్కలకి ఇవ్వడం. అలాగే ఇక్కడ బియ్యం కడిగిన నీళ్ళు అనమాట. మరి మొక్కలకి వర్షాలకి తడిగా ఉండడం వల్ల వేయలేకపోయాం కదా, అలాగే ఆ నీళ్ళు. అలాగే ఇక్కడ మాకు ఈ మడుల్లో నుంచి ఇలా కలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ ఇక్కడ ఇట్లా నీళ్ళు ఇవి ఇలాగ ఇక్కడ చూసారు కదా, ఇది ఒక మడిలో నుంచి వస్తున్నది. ఇవన్నీ ఇలా కలెక్ట్ చేసుకున్నవన్నీ కూడా ఈ మధ్య అంతా వాటరింగ్ ఏమి ఇవ్వకుండా వర్షాల వలన సేవ్ చేసుకొని అయితే ఉంచుకున్నాం అనమాట. ఇది కూడా ప్రతి చోట మేము ఇలా కలెక్ట్ చేసుకుంటాం. వీలైనంత వరకు ఎంత అవకాశం ఉంటే అంత మీరు వాటర్ కలెక్ట్ చేసుకోండి. వర్షం పడినప్పుడు మాత్రం దాన్ని చక్కగా మంచిగా వాటరింగ్ ఇస్తే బాగుంటుంది. ఇక్కడ కలెక్ట్ చేసిన వాటర్ అంతా ఇందులో కూడా ఒక డ్రమ్ము పోసి ఉంచుకున్నాము. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను మంచిగా ఓడబొడిసి కలిపేసి ఇద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తారు పాపం ఎర్రలు ఎండ వేడికి మట్టి వేడెక్కిపోయి మట్టిలో తడి లేదు, తడి లేకపోయేసరికి పైకి ఈ విధంగా వచ్చేస్తాయి అనమాట. పాపం వాటికి ఎంత అసలు ఇబ్బంది అంటే ఒక మాయిశ్చర్ కంటిన్యూ చేస్తేనే ఆరోగ్యంగా ఉంటాయి, లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడిపోతాయి. పైకి వచ్చేసాయి పాపం, కింద తడి లేదు, పైన చూస్తేనేమో ఎండ, వాటికి ఏం చేయాలో అర్థం కాదు. ఇలాంటప్పుడు మనకి వానపాములే మనకి మనకి కొంత రక్షణ. అవి కానీ చనిపోయాయి అనుకోండి మనకి అసలు చాలా కష్టం. ఎందుకంటే ఆ వర్మి అటు అవి విసర్జించిన పదార్థము మనకి ఎంత ముఖ్యమో అది పైకి కిందకి తిరుగుతూ ఉంటే మట్టి కూడా గొల్లైపోతూ ఉంటుందండి, గొల్లైపోతుంది. వానపాములు మనకైతే మాత్రం మిత్రులు అని చెప్పాలి మన వ్యవసాయానికి. కాబట్టి అవి కూడా ఉండాలంటే ఇప్పుడు నేనైతే మాత్రం అర్జెంటుగా మొన్న అసలు గొర్రెగత్తం వేసాం కదండి, గొర్రెల ఎరువు మేకల ఎరువును. తర్వాత వర్షాలు చూస్తే ఇలాగ ఆగిపోయి మనం ఎప్పుడు ఏం జరుగుతుందో మనం చేయలేం కాబట్టి అనుకూలంగా మనకున్న వనరులు మనం వినియోగించుకోవడం. అయితే వర్షం నీటిలో చక్కగా నేను ఓడబుడిసి అయితే మాత్రం వేసేసి మొక్కలకి ఇవ్వాలనుకుంటున్నాను. ఓడబుడిసి ప్లస్ వర్షం నీరు కలిపి బియ్యం కడిగిన నీళ్ళు అన్ని డ్రమ్ములతో కలెక్ట్ చేసినవి అన్నీ కూడా మిక్స్ చేసి గార్డెన్ అంతా కూడా ఒకసారి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఇచ్చిన తర్వాత ఇప్పుడు మరుసటి రోజు ఉదయం వాటరింగ్ చేస్తాను, చక్కగా రికవరీ అయిపోతాయి. ఇలాగ మనం ఏదో ఒకటి అంటే సమయానికి తగినట్టుగా వాతావరణానికి తగినట్టుగా మన దగ్గర ఎప్పుడు ఏవో ఒకటి ఉంటాయి కాబట్టి వాటిని మనం వినియోగించుకుంటూ మనం మొక్కల్ని కాపాడుకోవాలి. లేకపోతే చాలా డే డేంజర్లో పడిపోతాం అనమాట. ఎందుకంటే ఒక మొక్క రెండు మొక్కలు అంటే పోతే మళ్ళీ కొత్తవి తెచ్చి పెట్టుకుంటాం, కానీ గార్డెన్ మొత్తం పాడైపోయింది అనేసి అంటే దాన్ని మళ్ళీ చేయలేం కదా. కాబట్టి వెంటనే రికవర్ అవ్వాలి, వాటికి బూస్టింగ్ ఇవ్వాలి ఏంటా అనుకుంటే ఇలా మీ దగ్గర ఉన్న ద్రావణాలు ఇవ్వండి. నేనైతే మాత్రం ఓడబ్ల్యూడిసి ఇలాగే ఇస్తున్నాను అనమాట. ఓడబ్ల్యూడిసి మాకు ఇప్పుడు డ్రమ్ముతో రెడీగా ఉంటుంది కదా, చక్కగా నాలుగు లీటర్ల నీటికి ఒక లీటర్ ఓడబ్ల్యూడిసి కలపాలి. కలిపి దాన్ని మనం వాటరింగ్ ఇచ్చేయాలి మొక్కలకి, సాయిల్కి మొత్తం ఇచ్చేస్తున్నాను. ఇంకా స్ప్రేలు గీలు ఏం చేయను. ఇప్పుడు మొక్కలు ముందు గార్డెన్ మళ్ళీ ఉదయానికల్లా తేరుకోవాలి, మంచిగా అవ్వాలి అంటే మాత్రం ఇలాంటి ద్రావణాలు ఏమైనా ఇవ్వాలి, ద్రావణాలు మాత్రమే ఇవ్వాలన్నమాట. సాలిడ్ ఇవ్వకూడదు అనుకున్నాం కదా. ఈ విధంగా కలిపి నేను మగ్గుతో ఇచ్చేస్తున్నానండి. మగ్గుతో కొద్ది కొద్దిగా పెద్ద పెద్ద వాటికి ఒక రెండు, చిన్న వాటికి ఒక లోట అలాగ ఇచ్చేసుకుంటూ మనకు మట్టిని చూస్తే మనకు అర్థమైపోద్ది ఎంత ఇవ్వాలి అనేది. ఆ మొక్కను బట్టి కూడా పళ్ళ మొక్కలు అయితే కొంచెం ఎక్కువ ఇస్తాం, చిన్న పూల మొక్కలు అయితే తక్కువ ఇస్తాం. ఎందుకు ఇదేంటి అన్ని మొక్కలకి పూలు, పళ్ళు, కూరగాయలు, తీగజాతులు, తర్వాత ఆర్నమెంటల్ ప్లాంట్స్, మెడిసినల్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా ఈ మాత్రం ఇవ్వాలండి. తప్పకుండా ఇస్తేనే మొక్కలు మళ్ళీ కొత్తగా రికవర్ అవుతాయి. ఇలా డ్యామేజ్ అయిన మొక్కలు మనం వాటరింగ్ చేసి వదిలేసి ఉట్టి వాటరింగే, ఇప్పుడు వాటరింగ్ చేయాలి వాడిపోయి కాబట్టి, ఒట్టి వాటరింగ్గా చేస్తే పెద్దగా రిజల్ట్ ఉండదు అనమాట. ఏదో బతుకుతాయి మొక్కలు తప్ప వాటికి కూడా మన ఎనర్జీ ఇవ్వాలి. ఎందుకు వర్షంలోని పోయింది వాటికి ఉన్న వర్షం నీళ్ళతో పాటు కొద్ది కొద్దిగా పడితే పర్లేదు, ఎక్కువగా పడడం వల్ల ఏమైందంటే మొక్క మట్టిలో సారం కొంత బయటికి వెళ్ళిపోయింది, దాన్ని మనం మళ్ళీ ఫిల్ చేయాలంటే ఏదో ఒక ఆహారం మనం పెట్టాలన్నమాట. ఈ విధంగా అయితే గార్డెన్ అంతా కూడా ఇచ్చేస్తున్నాను. ఇచ్చేసిన తర్వాత ఇంకా మనకైతే ఈరోజు వీడియో ఏంటంటే మొక్కలకి మంచి పోషకాలు ఉన్న ద్రావణం ఇవ్వడమే కాకుండా హార్వెస్ట్లు కూడా ఉన్నాయండి. హార్వెస్ట్ లేనిది ఏ వీడియో కూడా లేదు కదా అసలు. కంపల్సరీగా మా గార్డెన్లో ఏ వీడియో చూసినా డైలీ హార్వెస్ట్ ఉంటుంది. నేను చెప్తుంటాను కదా, నేను ఎప్పుడు నేను ఫైవ్ ఇయర్స్ గార్డెన్ పెట్టిన ఈ రోజు బయట కూరగాయలు మాకు వండుకోవడం కానీ తెచ్చుకోవడం కానీ మాకు తెలియదు అసలు అనేసి చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతున్నామంటే ఈ గార్డెన్ ఈ విధంగా రక్షణ చేసుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు ఏంటంటే ఇలాగ గార్డెన్ అంతా కూడా ఈ విధంగా ఇచ్చేస్తున్నాను. ఇది పూర్తిగా గార్డెన్ మొత్తం ఇవ్వడమే చూపిస్తాను, వీడియోలు అంతా అయిపోతుంది కాబట్టి కొన్ని మొక్కల వరకు మీకే చూపిస్తున్నాను. ఒక ప ఒక పది లీటర్ల బకెట్ పట్టుకొని ఈ విధంగా నేను ఇచ్చుకుంటూ వెళ్ళిపోయానంటే ఒక లైన్కి వచ్చేస్తుంది. ప్రతి లైన్కి లాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అలాగా నెచ్చుకుంటూ వెళ్ళిపోతాను. చాలండి ఈ మాత్రం, ఎందుకంటే మరి బయట ఎక్కువ వేసిన కానీ బయటికి వెళ్ళిపోతాయి, మళ్ళీ బయటికి వెళ్ళిపోతాయి అనమాట. ఇప్పుడు కొంచెం మట్టి నానుద్ది, ఆహార పోషక మనం ఇచ్చిన పోషకాలు తీసుకుంటుంది. రేపు మార్నింగ్ మళ్ళీ ఎప్పుడులాగే వాటరింగ్ అయితే మాత్రం చెయ్యాలండి లైట్గా. అంటే తడి ఎక్కువ ఉందనుకుంటే తక్కువ చేస్తాము, కొంచెం డ్రైగా ఉంటే ఎక్కువ చేస్తాము. అది కూడా బ్యాలెన్స్గా చెయ్యాలి, లేదంటే మనం ఇచ్చిన పోషకాలు కూడా మళ్ళీ వాటరింగ్ ఎక్కువ ఇచ్చేస్తే కిందకి మళ్ళీ వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనకి మనకి ఏంటంటే ఇవన్నీ కూడా మనకు అనుభవంలోనే ఐడియాలు వచ్చేస్తూ ఉంటాయి. ఇంట్లో వంటలో పెంటలు ఎంతో ఎంతో ఇది చేస్తుంటే ఇంట్లో మనం అది గార్డెనింగ్లోనే ఏంటంటే మనకు అనుభవం మనకి పాఠాలు. ఇంటిలో చాలా సమర్థవంతంగా కుటుంబాన్ని నిర్వహిస్తున్న మనం గార్డెన్ నిర్వహించలేమా చెప్పండి. ఫ్రెండ్స్, గార్డెన్ అంతా కూడా వాటరింగ్ ఇచ్చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మనకైతే గార్డెన్ విజిట్కి ఒక పెద్ద మనిషి వచ్చారు. అదేనండి, మనకి పిల్లలు అయితే చక్కగా వస్తుంటారు కదా గార్డెన్కి. నేనైతే వాళ్ళకి ముందు మొక్కల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు ఆహారం ఎలా వస్తుంది, ఏంటి, మొక్కల నుంచి మనం ఏమేమి తీసుకోవచ్చు, ఎలాగా గ్రో చేసుకోవచ్చు, మన ఇంట్లోనే మన ఆహారాన్ని మనం ఎలా తయారు చేసుకోవచ్చు అనే దాని మీద మన గార్డెన్లో ఉన్న మెడిసినల్ ప్లాంట్స్ రెగ్యులర్ వెరైటీస్ కాకుండా అసలు పూర్వం ఉన్న వెరైటీలు కదా మన దగ్గర ఉన్నాయి కూడాను, అవన్నీ కూడా పూర్వం ఇవన్నీ ఇలా తినేవారు వాడేవారు ఇవన్నీ కూడా చెప్తుంటే చాలా ఇంట్రెస్టింగ్గా అవునా అనేసి. ఇప్పుడు లాస్ట్కి మనకి ఇప్పుడు ఏం తింటున్నాం అంటే ఏవో రెండు మూడు రకాలు మిగిలినాయి లాస్ట్కి మనకి ఒక కూరగాయలో నాలుగు రకాలు, ఆకుకూరలో నాలుగు రకాలు అలా మిగిలిన మీకు కొన్ని వందల్లో ఉండే మన ఆహారం అని అనేసి వీళ్ళకైతే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీని పేరైతే నవ్య. తను మాట్లాడమ్మా వీడియోలో, నేను అస్సలు మాట్లాడను, నాకు సిగ్గు అని అనేసి చెప్పేసరికి సర్లే నేనే నేను పరిచయం చేస్తాననేసి ఇంటర్ సెకండ్ ఇయర్ నవ్య తన పేరు. పిల్లలందరూ కూడా ఈ విధంగా ఒక గార్డెన్ని మన ఇంట్లోనే మన ఫుడ్ గ్రో చేసుకోవడం గురించి అయితే మాత్రం వీళ్ళు తెలుసుకుంటే కొంతైనా వీళ్ళకి ఎక్కడ మట్టి ప్లేస్ కనిపించినప్పుడు కానీ, రేపొద్దున పిల్ల అత్తారింటికి వెళ్తే వాళ్ళ దగ్గర ఏదైనా టెర్రస్ ఉన్నప్పుడు కానీ, టైం ఉన్నప్పుడు కానీ ఇలాగా మొక్కలు పెంచుకుంటే ఆహారాన్ని, ఆరోగ్యాన్ని మనం చాలా ఆనందాన్ని అన్నీ కూడా మనం సంపాదించుకోవచ్చు అనేసి నేను ఈ వయసు పిల్లలు ఎవరు కనిపించినా కూడా ప్రతి ఒక్కరికి మొక్కల గురించి అయితే మాత్రం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి ప్రతిదీ కూడా మార్కెట్లో కొనుక్కోవడం కాదు, అన్ని మొక్కల్లో ఉన్నాయి. కొన్ని రకాల మెడిసిన్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇది రోజు మనం తీసుకో తీసుకుంటే ఎలా ఉంటుంది, టేస్ట్ ఎలా ఉంటుంది, అది ఆ తాలూకుది ఎలా ఉంటుంది. పిల్లలు ఈ మెడిసిన్ ప్లాంట్స్ అన్నీ కూడా ఒక్కొక్క టేస్ట్ చేస్తే చాలా ఆనందంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటే ఇలాంటి ఒకటి ఉన్నాయని వాళ్ళకి తెలియదు కదా. మనకి ఏదో ఇంట్లో కూరగాయలు తెచ్చుకుంటున్నాం, వంట చేసుకుంటున్నాం, మిగతా రెడీమేడ్ ఫుడ్స్ తినేస్తున్నాం.
ఇంతే అనుకుంటున్నారు. ఇవి ఒకటి ఉన్నాయి అనేసి మన గార్డెన్స్కి ఎవరు వచ్చినా ఇంట్రెస్ట్ ఉంటే మనం బలవంతంగా తీసుకెళ్ళి మనం చెప్పలేం, కానీ మనకు గార్డెన్లోకి వచ్చి ఏదైనా చూడాలి తెలుసుకోవాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా మనం కొంత సమయాన్ని వినియోగించి వాళ్ళకి కొంత మొక్కల గురించి అయితే చెప్పాలంటే తనైతే నాకు మామిడి పళ్ళు పట్టుకొని వచ్చింది అత్తయ్య అని అనేసి, మామిడి పళ్ళు పట్టుకొచ్చిన చక్కగా తినండి అనేసి అప్పుడు మామిడి పళ్ళు తీసుకున్నాను. ఇలాగ మొక్కల గురించి కూడా ఈ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను తనకి. పిల్లలకి మనం ఎంతో కొంత కొంత మనకు టైం వేస్ట్ అనుకోకుండా ఎంతో కొంత మనతో ఆగిపోకూడదు. మనకు తెలిసిన ఈ విషయం, ఈ మనం చేయగలిగిన ఈ కాస్త మొక్కల పెంపకం పనైనా ఇది ఒక మంచి పనిగా బయట ఇక్కడితో మనతో ఆగిపోకూడదు. ఎంతో కొంత దీన్ని మనం బయటికి పంపించాలి, సమాజంలోకి వదలాలి. అంటే ఎలాగా అది యూట్యూబ్ ద్వారాగా కొంత, మన గార్డెనింగ్ గ్రూప్స్ ద్వారాగా కొంత, అలాగే గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళకు కూడా వీలైనంత వరకు వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, బలవంతంగా కాకుండా వాళ్ళు చూపించే ఇంట్రెస్ట్ని బట్టి ఇంట్రెస్ట్ చూపిస్తే మాత్రం చక్కగా చెప్పండి. ఇంట్రెస్ట్ చూపించకపోతే మనం ఏం చేయలేం, కానీ వదిలేద్దాం వాళ్ళని చక్కగాను, వాళ్ళే కొన్ని రోజులకి నేర్చుకుంటారు. ఈ విధంగా అయితే మాత్రం ఇక్కడ నేను తనకైతే మా కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇంకా హార్వెస్ట్ కూడా ఉందన్నాను కదా, ఇంకా దీనితో పాటు ఇంకా నెక్స్ట్ ఫ్రెండ్స్ కూడా వస్తానని అయితే కాల్ చేశారండి. మన హరిత విజయనగరం గ్రూప్ మెంబర్స్ చక్కగా కొన్ని మొక్కలు అయితే కావాలి మాకు, వస్తామనేసి అన్నారు. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు హార్వెస్ట్ ఏముంది, ఈరోజైతే మంచిగా మొక్కలకి స్ట్రెస్కి గురైన మొక్కలంటే కూడా మంచి ద్రావణం ఇచ్చాము. అది రేపు ఉదయానికి ఎలాగో కోలుకుంటాయి. అయితే ఇప్పుడు మనకి హార్వెస్ట్ ఏంటి అనేది చూద్దాం. అలాగే ఈ అడుగు మామిడి గురించి అయితే మాత్రం అసలు అమ్మాయి తను గార్డెన్ అంతా చూస్తే మనసంతా దాని మీద ఉందండి. ఇంతే ఉంటుందా కాయ, ఇంకా పెరుగుద్దా, టేస్ట్ ఎలా ఉంటుంది, తినొచ్చా, ఇంకా పెరగవా, ఇంకా పండు అవుతుందా, ఇలా రకరకాల డౌట్స్ అని ఉండడంతో ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తే సరే ఒకసారి టేస్ట్ చేసి చూడు, టేస్ట్ చేసి చూస్తే అప్పుడు తెలుస్తుంది ఫస్ట్ టైం ఇలాంటిది నేను చూడడం, తింటాను అనేసి. డైరెక్ట్గా ఇలా తినాలి, సంవత్సరం మొత్తం తింటే ఇది కొంచెం ఇమ్యూనిటీ ఉంటుంది, మంచిది అనేసి మాత్రం చెప్పడం జరిగింది. ఇదండి చక్కగా పిల్లలకి మనం అంతే చిన్నపిల్లలు అనుకోకండి. ఇప్పుడు మాకు చిన్న మనవడు ఆరు ఆరేళ్ళ మనవడు ఒకడు ఉన్నాడు, వాడికి కూడా మొక్కల గురించి చెప్తుంటే శ్రద్ధగా వింటున్నాడు అనమాట. ఎందుకు అని అనేసి అంటే వాళ్ళకి ఇది ఒక కొత్త లోకం, వాళ్ళు తెలియని లోకం. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం మనం తప్పనిసరిగా తెలియచేద్దాం. ఇంకా అలాగే అన్నిటికన్నా తను ఆశ్చర్యపరిచిన విషయం ఏంటంటే స్వీట్ లెమన్. స్వీట్ లెమన్ ఏంటి, తీయగా ఉంటుందా అంటే డైరెక్ట్గా ఇలా స్కిన్తో తినాలి పండిన తర్వాత అంటే పండి అలా తినేస్తారా, నిమ్మకాయ డైరెక్ట్గా తినేస్తే పులిపేమో అనేసి అంటే అంత తినలేనంత మామూలు పులు మామూలు నిమ్మకాయ అయితే అలా తినలేము. కానీ దీన్ని మాత్రం స్వీట్తో స్వీట్ లెమన్ ఎందుకన్నారు అనేసి అంటే తీయగా ఉండదు, కానీ కొంచెం అంత పులుపు అంత వగరైతే అంత ఎక్కువ ఉండదు. తినడానికి ఈజీగా మనకు అనుకూలంగా బాగుంటుంది. అలా తినాలి కూడా స్కిన్తో కలిపి దీన్ని తినడానికి. ఇది ఒక స్వీట్ లెమన్ ఇచ్చాడు మనకు భగవంతుడు. దీన్ని కూడా మనం ఇలా మంచిగా గార్డెన్లో గ్రో చేసుకుంటూ దాన్ని రోజు మనం తినొచ్చు. అంటే మనం బయట చాక్లెట్లు ఇవన్నీ కూడా చాక్లెట్లు, మంచి మంచి బిస్కెట్స్, మంచి మంచి ఆ ఐటమ్స్ అన్నీ బయట నుంచి మళ్ళీ తెచ్చుకొని తింటున్నాం కదా, కాకుండా ఇవి కూడా కలిపి తినండి. లేదంటే అవి అవాయిడ్ చేసి ఇవి పూర్తిగా ఇవి తిన్నా కూడా మంచిదే. అది మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు. మీకు ఎక్కడ అవకాశం ఉన్నా కూడా కుండీలు అవ్వచ్చు, డబ్బాల్లో అవ్వచ్చు, మట్టి ప్లేస్ అవ్వచ్చు, టెర్రస్ అవ్వచ్చు, ప్రతిదీ కూడా వినియోగించుకోవచ్చు అని చెప్పాను. చక్కగా నేర్చుకుందండి అమ్మాయి మాత్రం. నవ్యకైతే నేను ఈ వీడియో ద్వారాగా thanks చెప్తున్నాను అంత ఓపికగా విన్నందుకు. అయితే ఇంకా హార్వెస్ట్ అన్నాను కదండి, నేను చక్కగా ఒక నాలుగు మునక్కాళ్ళు అయితే హార్వెస్ట్కి ఉన్నాయండి. నాకు మామిడికాయలు తెచ్చిన నవ్యకి కొంత ఏదైనా ఒకటి ఇవ్వాలి కదా మన గార్డెన్లోది. ఇంకా ఇవ్వడానికైతే మల్బరీ అవన్నీ కొంచెం చూశాను కానీ లేవు, మనకు ముందు విజిటర్స్ రావడం వల్ల కోసుకెళ్ళిపోయారు అనమాట. అలాగే ఇక్కడైతే మాత్రం మంచిగా ములక్కాళ్ళు ఉన్నాయన్నమాట. ములక్కాళ్ళు అంటే పెద్దగా నచ్చదట తనకి, కానీ ఈసారి మాత్రం ఈ కూర తిని చూడు, తిని చూసిన తర్వాత నీకే నచ్చుతుంది అనేసి. నేల మీద కూడా మనకి చక్క ఎలాగ వస్తాయో ములక్కాళ్ళు మనకి ఎప్పుడు కూడా ఈ చెట్టుకి అలాగే వస్తాయి కదండి. మొత్తం క్రాప్ అయిపోయి లాస్ట్ నాలుగు ఉండిపోయి అన్నాను కదా, నాలుగు ఇప్పుడు ముదిరాయండి. ఒక్క నాలుగే నాలుగు కాయలు ఉన్నాయి. ఆ నాలుగు కూడా మన కోసం, నాలుగు కూడా లేవు, ఒకటి బాగాలేదని వదిలేశారు, మూడు కాయలు అనమాట. అది సరే తన నవ్య అయితే చక్కగా హ్యాపీగా తను ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోయింది. తను వెళ్ళిన తర్వాత మళ్ళీ మనకైతే మాత్రం గార్డెన్ విజిటర్స్ అని మన గార్డెనర్స్ వీళ్ళు చక్కగా విజయ గారు, గ్రీన్ శారీ విజయ గారు అనేసి ఆవిడ అపార్ట్మెంట్లో అపార్ట్మెంట్లో అపార్ట్మెంట్ వాళ్ళని ఒప్పించి మరి గార్డెన్ చేశారండి. ఇక్కడ చూసారు కదా, మంచిగా పైనాపిల్ అయితే హార్వెస్ట్ చేసి పెట్టారు. నాకైతే మాత్రం గార్డెన్ అంతా తిరిగి చూశారు, కొన్ని మొక్కలు కావాలన్నారు. మీరు ఇది ఇది నేను పెడతానండి, నేను కూడా పైనాపిల్ పెంచుతాను లక్ష్మి గారు, నాకు కావాలి అని ఆ పైగా జుట్టు అలా ఉంది కదా గ్రీన్, అది ఇచ్చేయండి పెడతానన్నారు. అది కాదండి, మొత్తం ఫ్రూటే పట్టుకెళ్ళండి, ఫ్రూట్ మీద తినండి, జుట్టు అలా పెట్టండి అనేసి మాకు పెంచండి, నెక్స్ట్ ఇయర్ మీకే ఫ్రూట్ వస్తుందని ఇచ్చాను నేను. అలాగే కావాల్సిన కొన్ని మొక్కలు అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ వయసులో ఇప్పుడు మీరు విజయ్ గారిని ఇప్పుడు చూస్తున్నారు, గ్రీన్ శారీలో విజయ్ గారిని చూస్తున్నారు. ఆవిడ sixty plus age, sixty plus అంటే దగ్గర దగ్గర సెవెంటీ. ఈ వయసులో కూడా ఆవిడ గార్డెనింగ్ చేస్తున్నారంటే ఎంత ఇన్స్పిరేషన్ అండి మనలాంటి మా మనకందరికీ కూడా ఇన్స్పిరేషన్, ఇంకా బాగా చేయడానికి తోడ్పాటు అవుతుంది. అందులో వాడు ఉండే సొంత ఇల్లు కూడా కాదండి, వాళ్ళు ఉండేది అపార్ట్మెంట్. అపార్ట్మెంట్లో టెర్రస్ మీద ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని ఒప్పించి వాడు గార్డెనింగ్ చేస్తున్నారు. ఎక్సలెంట్ గార్డెనరు. ఈవిడ నేను ఒక వీడియో కూడా చేశాను, మీకు ఇప్పుడు డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. అంత పెద్ద ఆవిడ ఆ గార్డెన్ ఎలా నిర్వహిస్తున్నారు ఏంటనేది వన్ ఇయర్ బ్యాకే నేను వీడియో చేశాను, అది ఇప్పుడు మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడైతే ఇంకా ఎక్కువగా చేశారండి. ఇలా కొంచెం మొక్కలు మన గ్రూప్లో చూసి అసలు ఇంకా పెంచాలమ్మా, నాకు ఈ వెరైటీ లేదు ఆ వెరైటీ లేదని తన ఆనందాన్ని తన ఆరోగ్యాన్ని మొక్కల్లోని పెంపొందించుకుంటున్నారనమాట. ఈ విధంగా అప్పుడప్పుడు మొక్కలు ఏమైనా కావాలంటే వస్తూ ఉంటారు. అలాగే కావ్య అంటే తిని కూడా మంచి గార్డెనర్, తిని వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది. అయితే మీరు విజయ గారి ఛానల్లో మన మన ఛానల్లో ఉన్న విజయ గారి గార్డెన్ మాత్రం తప్పనిసరిగా చూడాలి. గ్రూప్ హౌస్లో గార్డెన్ అని ఉంటుందండి, చాలా చిన్న గార్డెన్, అన్ని మెయిన్గా హెల్తీగా పెంచుతారు. ప్రతి మొక్క కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఎలా పెంచుతున్నారు ఏంటి అనేది కూడా ఈ వయసులో ఎక్కువ కష్టం లేకుండా ఎలా పెంచుతున్నారు అనేది మీరు చక్కగా చూడండి. చూసి అంటే ఇవన్నీ చూడడం వల్ల మనం ఇన్స్పైర్ అవుతాం అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మాకు కొమ్మతో వస్తుంది కదండి వంకాయలు, ఈ కొమ్మ నాకు ఒక్కసారి ఇవ్వండి చాలా బాగా వస్తుంది అనేసి ఆవిడకి కొమ్మ కాదు విత్తనం కాదు ఏది ఇచ్చినా కూడా చాలా శ్రద్ధగా పెంచుతారండి. అందుకు ఇటు ఇలా ఇంత బాగా పెంచే వాళ్ళకి మనం తప్పనిసరిగా మన దగ్గర ఉన్న సీడ్స్, మొక్కలు, కొమ్మలు అన్నీ ఇవ్వాల్సిందే. ఈరోజు హార్వెస్ట్ అయితే చక్కగా ఒక మూడు ములక్కాయలును ఒక పైనాపిల్ పైనాపిల్ చూసారు కదా, పైనాపిల్ చక్కగా మనమైతే హార్వెస్ట్ చేసుకున్నాము. రెండు హార్వెస్ట్లు మంచిగా ద్రావణం అయితే ఇచ్చుకున్నాం. ఫ్రెండ్స్తో మంచిగా ఎంజాయ్ చేస్తాం. మనకు తెలిసిన నాలుగు విషయాలు పిల్లలకు కూడా నేర్పించగలిగాము. మన గార్డెనర్స్ అందరికీ కూడా మొక్కలు ఇవ్వగలిగాము. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు కొంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరో మంచి పెడితే మేము ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.